హరయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సత్యాత్మతీర్థ గురుభ్యో నమః. పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవతాయ నమః. రామేశ్వర క్షేత్రము అత్యంత పరమ పవిత్రమైనటువంటి అతి ప్రాచీన పురాతనమైనటువంటి దేవస్థానము. ఈ యొక్క దేవస్థానం మహిమ ఏమనగా అంటే, రామేశ్వరంలో మనము తమిళనాడు రామేశ్వరంలో ఎలా రామచంద్ర స్వామి ఒక సముద్రము ఉసుకతో రాముల వారిని ప్రతిష్టాపన చేశారో, అలాగే రామచంద్ర స్వామి, సీతాదేవి వారందరూ కూడా భారతదేశంలో అనేక క్షేత్రములందు ఇలా ప్రసిద్ధి స్థాపించింది మనకు తెలుసు. అలాగే రామచంద్ర స్వామి నాసిక్ క్షేత్రం నుంచి, నాసిక్ అంటే మహారాష్ట్ర నుంచి ఆరంభించుకొని ఈ శ్రీలంక అంటే లంకా క్షేత్రానికి, లంకాకి వెళ్ళే సందర్భమునందు సంచారం చేస్తూ వస్తుండగా ఈ యొక్క క్షేత్రానికి రామచంద్ర స్వామి ఇక్కడ వాళ్ళ యొక్క పాదాలతో అతి పవిత్రం చేశారు ఈ క్షేత్రాన్ని. అలాగే ఇక్కడ వచ్చి ఈ క్షేత్రంలో రాముల వారి యొక్క సన్నిధానం ఇది ఎలాగంటే, ఇది నరసింహస్వామి శాలిగ్రామం. మనం సింహాచలంలో నరసింహస్వామి శాలిగ్రామం ఎలా ఉన్నదో అలాగే ఇక్కడ కూడా రామచంద్రస్వామి శాలిగ్రామం. ఇది సామాన్యంగా అందరికీ కూడా శివునిలాగా లింగమూర్తి అని మనం అందరం కూడా తెలుసుకుంటాం. కానీ ఇది రామ శాలిగ్రామము, అంటే లింగము రూపముగా ఉన్నటువంటి రామ శాలిగ్రామము, అంటే రామలింగేశ్వర స్వామి. ఈ యొక్క రామలింగేశ్వర స్వామిని లింగము అది ఆ కాలంలో దాదాపుగా చాలా ప్రాచీనము, ఎన్ని వందల సంవత్సరాలని చెప్పి మనము ఏ పంచాంగం చూసినా ఏ దినం చూసినా మనకు అది అప్రమేయము, తెలియదు. కానీ ఈ యొక్క లింగమూర్తి విశిష్టత ఏమిటి అంటే, ఈ లింగమూర్తికి లింగము అంటే సంస్కృతంలో లింగము, లింగము అంటే దేహము అని అర్థం. స్త్రీలింగము, పుల్లింగము అంటే పురుష దేహము, స్త్రీ దేహం అని ఇలాగంటాం కదా. అలాగే రామలింగము అంటే రామచంద్ర స్వామి యొక్క దేహము అని అర్థం. అర్థాత్ లింగమూర్తి అని మనము సామాన్యంగా తెలుసుకుంటే అర్థమవుతుంది. ఇటువంటి లింగమూర్తికి ఆ రామచంద్ర స్వామి వారు ఇక్కడ వచ్చి తమ యొక్క పవిత్రమైనటువంటి హస్తముచే ఈ లింగమూర్తికి బాణము గుర్తు దాన్ని గీశారు. దాన్ని లోకానికి వారి యొక్క హస్తముతో ప్రతి ఒక్కరూ కూడా చూసి దర్శించుకోవాలని చెప్పి వాళ్ళ యొక్క హస్తములతో ఈ లింగమూర్తికి, ఈ విగ్రహానికి ఆ రామబాణము గుర్తు గీసి, నా యొక్క ఈ యొక్క రామబాణము గుర్తు ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకొని తమ యొక్క మానసికమైనటువంటి సకల కష్టాలు ఎలా రావణాసురునికి బాణముతో సంహరించాడో అలాగో మనలోపడున్నటువంటి ఆ యొక్క కాయిక, వాచిక, మానసిక సకల విధ దోషాలు నివారణానికి ఈ లింగమూర్తి దర్శనం చేసుకొని, అలాగే ఇక్కడున్నటువంటి ఆ రామ బాణము గుర్తు ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాలని ఒక సాంకేతికంతో ఆ రాముల వారు ఈ యొక్క లింగమూర్తికి రామబాణము గుర్తు గీసి, ఆ కాలంలో ఉన్నటువంటి ఆ భగవంతునికి ఈ యొక్క సజ్జనులు, ఋషులు, మునులు కనబడ్డారో వారికి ఈ యొక్క దేవస్థానాన్ని, ఈ యొక్క క్షేత్రాన్ని అప్పగించి రాముల వారు అలాగే ముందు సాగారు. కాలక్రమముగా రాముల వారు అవతారమైంది నిజముగా త్రేతాయుగంలో. కానీ యుగ యుగానుసారంగా వస్తూ వస్తుండగా ఇప్పటి కలియుగం నందు వారి వారి పుణ్యానుసారంగా ఇక్కడ ఉన్నటువంటి ఋషులందరూ కూడా ఈ యొక్క క్షేత్రానికి ఉండి, క్షేత్రానికి వచ్చి ఇక్కడ నివసించి వారి యొక్క నిత్య నైమిత్తకమైనటువంటి కర్మములు చేసుకొని, ఇక్కడ చాలా బావిలు ఉన్నాయి. చాలా ప్రాచీనప్పుడు చాలా ఇక్కడ బావిలు చాలా ఉండే, పర్ణ కుటీరాములు ఉండే ఋషులకందరికీ ఆ కాలంలో, ప్రాచీన కాలంలో. ఇప్పుడంతా జల అభావముతో, జల న్యూనతతో కొన్ని బావులన్నీ కూడా మునిగి వెళ్ళినాయి. కానీ ఇప్పటికీ మనకు ఒక ప్రాచీన కాలము తెలిసేలాగా ఇప్పుడు మనకి క్షేత్రం నందు నాలుగైదు ఆ భగవంతుని యొక్క సన్నిధాన స్నానానికి, భగవంతుని తీర్థాభిషేకానికి ఇక్కడ బావిలు ఉన్నాయి. ఇక్కడ ఒక విశాలమైనటువంటి పుష్కరిణి ఉండే, కొంతకాలానికి అది ఇదైపోయి శిథిలమైపోయింది. ఇటువంటి పవిత్ర క్షేత్రమునందు ఋషులు మునులందరూ కూడా పూజ చేస్తూ క్రమముగా ఆ ఋషులు మునులు కూడా బ్రాహ్మణులకు వంశపారంపర్య అర్చనానుసారంగా వారికి అప్పగించి ఇక్కడ ఋషులు పూజ చేస్తూ క్రమంగా బ్రాహ్మణులు కూడా ఇక్కడ ఈ లింగమూర్తికి ప్రతిరోజు అత్యంత వైభవంగా ప్రతిరోజు ఇక్కడ భగవంతునికి పంచామృతములతో అభిషేకము, షోడశోపచారములతో అభిషేకము, విశేషంగా సోమవారము, పౌర్ణిమ తిథి ఇటువంటి రోజున స్వామివారికి అత్యంత వైభవంగా అభిషేకాలు, అలంకారములు, విశేషమైనటువంటి సేవలు జరుగుతాయి. అలాగే వైశాఖ మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసము, మాఘమాసములో విశేషమైనటువంటి వైభవంగా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి పౌర్ణిమ స్వామివారికి పల్లకి సేవ, తొట్టల సేవ విశేషంగా జరుగుతుంటాయి. అలాగే మాఘమాసమునందు ఈ యొక్క ఉమామహేశ్వర రామలింగేశ్వర స్వామికి అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
చాలామంది ఇక్కడ ఈ యొక్క భగవంతుని దర్శించుకోవడానికి వివాహం కాని వారికి ఉమామహేశ్వర ఆ పార్వతీ పరమేశ్వరుడు మనకు యొక్క జీవనంలో ఈ యొక్క మానవునికి వివాహానికి ఇబ్బంది ఉంటే వారికి వివాహం కావాలంటే దానికి ముఖ్య కారకులు పార్వతీ పరమేశ్వరులు. సర్వమంగళదాతారు పార్వతీ పరమేశ్వరు. ఆ యొక్క ఉమామహేశ్వరులు ఇక్కడ వాళ్లకు వచ్చి ఏ భక్తుడు సేవ చేసుకుంటాడో అటువంటి మానవునికి భక్తులకు విశేషంగా అనుగ్రహం చేసి భక్తితోని ప్రదక్షిణము నమస్కారం చేసినటువంటి వారికి వివాహ యోగ్యము దొరుకుతుంది. ఎంతోమంది సేవ చేసి ఫలాన్ని అనుభవించి వచ్చి అర్చకులకు భక్తులకు అందరికీ కూడా చెప్పి ఒక వారి యొక్క నమ్మకాన్ని భగవంతుని దగ్గర ప్రార్థించుకున్నారు. అలాగే సంతానం, వారి సంతానం ఎవరికి కావాలో వారికి కూడా గణేశ స్కంద సంయుక్తో వందే వాంఛిత సిద్ధయే. వాంఛిత సిద్ధే అంటే ఇష్టార్థాన్ని పూర్తి చేసేవారు ఆ పార్వతీ పరమేశ్వరులు. అలాగే ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ వారి వారి సేవ చేసుకొని వారి వారి యోగ్యతానుసారంగా ప్రదక్షిణాలు చేసి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ విశేషంగా భగవంతుని అనుగ్రహాన్ని పొందుతారు. అటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రము rameshwaram. ఈ క్షేత్రానికి rameshwaram అని ఎందుకు వచ్చింది అంటే రామచంద్ర స్వామి వారు వచ్చి ఈ విగ్రహానికి, ఈ లింగమూర్తికి రామబాణం గీశారు కాబట్టి rameshwaram అని ఈ యొక్క క్షేత్రానికి నామము ప్రాచీన కాలంలో లిఖితమైంది. అంతేకాకుండా దాదాపుగా ఒక 20 సంవత్సరాల కిందట, 30 సంవత్సరాల కిందట ఈ యొక్క shadnagar తాలూకా మండలంలో shadnagar డిపో బస్సులకు ప్రతి ఒక్క బస్సుకు కూడా ఈ యొక్క లింగమూర్తి గుర్తే ఉండే బస్సుకు. ఇప్పుడు ఎలాగా మనం ప్రాచీన కాలంలో దాదాపు 30 సంవత్సరాల క్రితం మహబూబ్నగర్ డిస్టిక్ బస్సులకు పిల్లల మరి చెట్ల గుర్తుండే, అలాగా ఈ shadnagar ప్రయాణించే రవాణా చేసేటటువంటి బస్సులకన్నిటికీ కూడా లింగమూర్తి గుర్తే ఉండే. కాబట్టి అతి ప్రాచీనమైన దేవస్థానం, అతి ప్రసిద్ధమైన దేవస్థానం, ప్రతి ఒక్క భక్తులకు ఇష్టార్థాలు ఇచ్చే దేవస్థానం. ఇక్కడ ఇటువంటి స్వయంభూ, ఎవరు కూడా స్వయంభూ అంటే ఏంది, రాముల వారు వచ్చి బాణం గుర్తు గీసి వాళ్ళు ముందల అలాగే వెళ్ళారు. కానీ ఈ యొక్క లింగమూర్తి కాలక్రమముగా అభివృద్ధి చెందుతూ విశేషంగా చుట్టూ ఆ లింగమూర్తికి పానవట్టం ఉంటది, అంటే సోమసూత్రం. ఆ యొక్క సోమసూత్రము లింగం పెరిగే కొద్దీ ఆ యొక్క సోమసూత్రము కూడా పెరుగుతూ ఇట్లా పగిలిపోయింది. అది మనము అభిషేకాలు చేసేటటువంటి భక్తులందరూ కూడా చూసి అత్యంత ఆశ్చర్యపడి భగవంతునికి శరణాగతం అవుతారు. అటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క క్షేత్రానికి వచ్చి స్వామివారికి విశేషంగా అభిషేకము, ప్రదక్షిణాలు, సేవ చేసి స్వామి యొక్క అనుగ్రహం అందరూ కూడా పొందాలని చెప్పి దేవాలయం ద్వారా మేమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తాము. హరహర మహాదేవ శంభో శంకర ఉమామహేశ్వరాయ నమః, సీతారామచంద్రాయ నమః.